Hello all, welcome to my channel Reshma vlogs in Telugu. First time ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి అండ్ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే ఇంకా నా డైలీ మార్నింగ్ రొటీన్ చూపిద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ నమాజ్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ కిచెన్లోకి వస్తాం కదా. ఫస్ట్ అయితే ఈరోజు పిల్లలకి Lemon Rice చేద్దాం అనుకుంటున్నాను లంచ్లోకి. సో ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసుకుంటాను. మేము రైస్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాము, చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అనమాట. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు బోండాలు చేస్తున్నాను. మీ వైపు ఏమంటారో తెలియదు, పునుగులు అంటారు కదా అలాగనమాట. సో ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అందులోనే యూజువల్గా అయితే మైదా వేసి చేస్తారు. బట్ నేను ఇక్కడైతే బియ్యం పిండి యాడ్ చేసి చేస్తున్నాను. మైదా ఎక్కువ తినకూడదు కదా, సో అమ్మ చెప్పారు బియ్యం పిండి యాడ్ చేయి బాగుంటుంది అని చెప్పారు. సో ఇంకా అదే ఇడ్లీ పిండిలోనే కొంచెం బియ్యం పిండి, జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా యాడ్ చేస్తే బాగుంటుంది. సో పిల్లలకైతే ఇలా ప్లెయిన్గా బొండల్లాగా చేసేస్తాను. ఇంకా మేము తినే మేము తినటానికైతే అందులో కొంచెం ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో పిల్లలు ఆనియన్ తినరు వీటిల్లో, సో ఇలానే చేసేస్తాను. చాలా బాగుంటుందండి. నా మ్యారేజ్ అవ్వకముందు మాకు హోటల్ ఉందన్నమాట. సో మా మమ్మీ చేసేవాళ్ళు, చాలా బాగా చేస్తారనమాట. మమ్మీ సూపర్ ఉంటుంది, మాకు కూడా బాగా ఇష్టం. సో ఇలా ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నామంటే బాగుంటుంది. ఇందులో మైదా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది మైదా వేసుకుంటే. ఇంకా అది చేసేసాను కదా, ఒకవైపు అయితే రైస్ పెట్టేస్తున్నాను. అంతే కదండి, మార్నింగ్ టైంలో అయితే చాలా హరిబరి ఉంటుంది కదా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు. సో ఇంకా అలా చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా, ఆనియన్ గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటాను. పిల్లలకి వేసే బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే అందులోనే ఇది యాడ్ చేస్తాను. మళ్ళీ ఇలా వర్క్ ఒకదాని తర్వాత ఒకటి చేసుకోలేదు అంటే మర్చిపోతా అనమాట నేను. నా అలాగే ఇలా ఎవరైనా ఉన్నారా, పని పని వెంటనే పని చేయకపోతే మర్చిపోయే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి వాటర్ కూడా వెయిట్ చేసి ఉంచుతాను. మళ్ళీ అప్పటికప్పుడు వెయిట్ చేస్తే అవి చాలా వేడిగా ఉండి పాపం పిల్లలు తాగలేకపోతున్నారు. అందుకే ఫస్ట్ లేచిన వెంటనే ఫస్ట్ వాటరే పెట్టేస్తాను జనరల్గా. ఇంకా పాపకు కూడా వాటర్ వెయిట్ చేస్తున్నాను అనమాట స్నానం చేయించడానికి. ఇంకా రైస్ కూడా కొంచెం బాయిల్ అవుతుంది. ఇంకా రైస్ గంజి వార్చడం అలాంటివి ఏం చేయనండి, అలానే పెట్టేస్తాను. నాకు గంజి వార్చడం అలాంటివి ఏమి రాదనమాట. సో అలానే పెట్టేస్తాను, అంటే అది అలా స్టీమ్కి పెట్టేస్తాను.
ఇంక ఇక్కడ రైస్ కూడా ప్రిపేర్ అవుతుంది. ఇంకా ఒక సైడ్ అయితే నేను కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. బోండా అంటే డీప్ ఫ్రై చేయాలి కదా, సో డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ పడుతుందో అంత వేసుకున్నాను. సో వేస్తున్నాను చూడండి, నాకు ఇప్పుడు చూస్తున్నా కూడా అవి తినాలనిపిస్తుంది అనమాట. చిట్టి బోండాలు అంటారు. ఈవినింగ్ టైంలో ఇవి వీటితో పాటు ఇంకా ఆనియన్ అవి తింటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వర్షం పడినప్పుడు కానీ, ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలు ఏమైనా స్నాక్స్ తినాలి అన్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది కదా మైదా వేస్తే, బట్ బియ్యం పిండి వేస్తే ఎక్కువ ఆయిల్ పీల్చదు, చాలా బాగుంటాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నాకైతే చాలా ఇష్టం. మా మమ్మీ అయితే ఇంకా బాగా చేస్తారు. ఆయిల్ ఎంత ఎర్లీ మార్నింగ్ చాలామంది ఆయిల్ ఫుడ్ తినడానికి ఇష్టపడరు కదా, సో అందులో మా పాప ఒకటి ఆయిల్ ఫుడ్ అంటే చాలు వామ్మో నేను తినను అనేస్తుంది. మరి ఎందుకో కొంతమందికి అలా అలవాటు ఉండదు అనుకుంటా ఆయిల్ ఫుడ్ పొద్దున్నే తినడం. ఇంకా పిల్లలకి బోండా వేసేసాను కదా, ఇంకా అదే పిండిలో నేనైతే ఆనియన్ గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కరివేపాకు అవి కూడా యాడ్ చేసుకోండి, అవి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా సైడ్ పక్కన చట్నీ ఉంది కదా, అది నిన్న ఇడ్లీల్లో కనేసి చేశాను, అది కొంచెం మిగిలి ఉండిపోయింది. సో ఇప్పుడు దాన్ని బోండాల్లో కవర్ చేసేస్తాను. ఏది పడేయమన్నమాట, పడేయకూడదు కదా. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకి Lemon Rice చేయాలి కదా, సో చేస్తున్నాను. కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఇంకా అందులో మా పిల్లలకి Lemon Rice కానీ పులి చింతపండు పులిహోర కానీ వాటిల్లో ఎక్కువ పల్లీలు కావాలన్నమాట. సో ఎక్కువ పల్లీలు యాడ్ చేస్తాను. జనరల్గా అయితే నేను పచ్చిమిర్చి యాడ్ చేయను, బట్ నేను కూడా ఆఫ్టర్నూన్ లెమన్ రైసే తిందాం అనుకుంటున్నాను కాబట్టి పచ్చిమిర్చి యాడ్ చేశాను. నాకు ఇలాంటి రైస్లో ఫ్రైడ్ రైస్లో కానీ ఇలాంటి వాటిల్లో పచ్చిమిర్చి అంటే చాలా ఇష్టం, నేను బాగా తింటాను. సమోసాస్లో ఇంకా అలాంటి వాటిల్లో పచ్చిమిర్చి బాగా తింటాను అనమాట. సో ఇంకా పులిహోర అంటే Lemon Rice అంటే కంపల్సరీ కరివేపాకు ఉండాలి కదా, సో కరివేపాకు కూడా వేసేసుకున్నాను. చాలామందికి అయితే చింతపండుతో బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు కొంచెం Lemon Rice అంటే ఎక్కువ ఇష్టం, చింతపండు ఎక్కువ తినరు. ఇంకా ఇందులో కొంచెం హింగ్ కూడా యాడ్ చేశాను. హింగ్ యాడ్ చేస్తే పిల్లలకి అరుగుదలకి మంచిది అంటారు కదా, అండ్ that digestion కూడా తొందరగా అవుతుంది హింగ్ యాడ్ చేస్తే. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే పసుపు.
చాలామంది పసుపు రైస్లోనే కలిపి వేస్తారు అంటారు, మరి అలా వేస్తే ఆ పసుపు స్మెల్ వస్తుందేమో అనేసి నేనైతే డైరెక్ట్గా ఇందులోనే యాడ్ చేస్తాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇంకా ఫస్ట్ ఇంకా వైట్ రైస్ని అయితే కొంచెం వేడిగా ఉంది కదా, దాన్ని కొంచెం కూల్ డౌన్ అవ్వాలి కాబట్టి వేరే దాంట్లోకి వేసేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే కదండి, కొంచెం హడావిడిగానే ఉంటుంది కదా పిల్లలకి. సో ఇంకా అయిన తర్వాత మొత్తం లెమన్ రైస్కి ఏవైతే మనం మిక్స్ చేసుకున్నామో పల్లీలు ఆయిల్, దాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసి ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకుంటాను. అంతే కదా, ఇండియన్స్ ఏమన్నా కొంచెం అందులో ఆయిల్ మిగిలింది అంటే మనం వైట్ రైస్ని అందులో వేసి కలిపి వేస్తారు కదా. ఇలా నాలా ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారండి? ఏమో నాకు అది ఫస్ట్ నుంచి కూడా అలా అలవాటు అనమాట. అందులో కొంచెం ఉండిపోతుంది కదా, మనం ఎంత రైస్లో వేసేసినా కొంచెం ఆయిల్ అయితే అందులో ఉంటుంది కాబట్టి సో నేను కూడా ఇంకా అలానే వేసేస్తాను. బట్ రైస్ అయితే చాలా వేడిగా ఉందండి, ఎంత ఊదుతూ చేసినా కూడా బాగా వేడిగానే ఉంది. సో ఇంకా తప్పదు కదా, మళ్ళీ పిల్లలకి టైం అవుతుంది కదా. సో వేడిగా ఉన్నా కొంచెం పర్లేదులేండి, దట్టు ఆ వేడిలోనే కలిపేస్తే రైస్ కూడా ఫ్లేవర్ పడుతుంది అనేసి అమ్మ చెప్పారు. సో నేను ఇంకా అలానే వేడిగా ఉన్న కూడా కలిపేశాను. ఇంకా ఫైనల్గా అయితే వీటిల్లో లెమన్ యాడ్ చేస్తాం కదా, అంతే. నాకైతే Lemon Rice, పులిహోర ఇవన్నీ చాలా ఇష్టం అండి. నాకు కూడా బాగా తింటాను నేను కూడా. కొంచెం సార్ ఫుడ్స్ ఎక్కువగా తింటాను, నాకు ఇష్టం కూడా అలాగా. దీనికంటే కూడా చింతపండు పులిహోర అయితే ఇంకా మమ్మీ బాగా చేస్తారు. బట్ ఇప్పుడు అంత టైం లేదు కదా, అది అది కొంచెం నానాలి, తర్వాత దాన్ని ఉడకబెట్టాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది కదా దానికి కూడా. సో ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది అనేసి నేను ఇలా చేశాను. నాకు ఎందుకో పాపకి ఆ బ్రేక్ఫాస్ట్ సరిపోదేమో, టమ్మీ ఫుల్గా ఉండదేమో అనిపించింది. అందుకే మళ్ళీ వెంటనే మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నాను. బాబు తాగడండి అంత ఎర్లీ మార్నింగ్ మిల్క్ తాగడు, పాపకు కొంచెం ఇస్తాను. తను కూడా వద్దు వద్దు అంటుంది, కానీ నీకు సరిపోదు నాన్న కొంచెం అనేసి నాకు ఎందుకు అనిపించింది. సో పాపకు మిల్క్ తాగను అంటున్నా, నేనే బలవంతం చేస్తున్నాను, లేదు నాన్న తాగాలి తాగాలి అని. పాపం తాగుతుందిలేండి అప్పుడప్పుడు, అలా బెదిరిస్తు ఏదో బెదిరిస్తాం కదా మనం. సో నేను కూడా అంతే, కొంచెం ఏదో అలా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తాను అనమాట అప్పుడప్పుడు. సో తినేస్తుంది. ఇంక ఇక్కడైతే బాక్స్ పెట్టేస్తున్నాను ఇద్దరికి.
ఈ మధ్య కొంచెం సలాడ్ ఏం తినట్లేదండి పాప, ఇది సరిపోతుంది మమ్మీ అంటుంది. సో నేను కూడా ఇంకా ఇబ్బంది పెట్టలేక ఓకే అని చెప్పేస్తున్నాను. ఇంకా స్నాక్స్లోకి అయితే ఈరోజు కిస్మిస్ వేశాను. వాటర్ కూడా హాట్ వాటరే ఇస్తాను యూజువల్గా అయితే. ఎప్పుడో ఒకసారి ఇంకా టైం లేదు అనుకుంటే కోల్డ్ వాటర్ ఇచ్చేస్తా, కానీ డైలీ అయితే నేను హాట్ వాటరే ప్రిఫర్ చేస్తానండి పిల్లలకి ఇవ్వటానికి కూడా. ఇంకా పాప అయితే రెడీ రెడీ అయిపోయింది. వీళ్ళని స్కూల్కి పంపించాలంటే వీళ్ళిద్దరిని రెడీ చేసి, మా వాడు చూడండి యూనిఫామ్ వేసుకో అంటే నాకు ఈరోజు యూనిఫామ్ వద్దు, ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్ ఉంటుంది, సెలబ్రేషన్స్ ఉంటాయి మమ్మీ అని వాడే తీసుకుంటాడు. ఎంత వద్దు అని చెప్పినా వినడనమాట. సో ఇంకా వాడికి కూడా అంత తెలియదు కదా దాని గురించి. సో ఇంకా ఎలాగోలా స్కూల్కి అయితే వెళ్ళాలనేసి అలా వేసేసాము. వాడే వేసేసుకున్నాడు అనమాట డ్రెస్, న్యూ డ్రెస్ అనేసి. సో ఇంకా పిల్లల్ని అయితే కింద డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను, మా మరిది వచ్చి తీసుకెళ్తారు. పిల్ల చూడండి పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి మా కిచెన్ అయితే ఇలా ఉందనమాట. ఏమనుకోవద్దండి, నేను ఎలా ఉందో అలా రాగా చూపించేస్తున్నాను కిచెన్ ఎలా ఉందో. ఇంకా రైస్ అయితే ఉండిపోయింది కదా, నేను చెప్పాను కదా ఆఫ్టర్నూన్ లెమన్ రైసే తింటా అని చెప్పేసి. సో ఇంకా ఈ రోజు అయితే డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాను మమ్మీ నేను. కొంచెం చాలా వరకు రేషన్ అయిపోయిందనమాట, I mean grocery అయిపోయింది. సో మమ్మీ నేను గ్రోసరీ తెద్దామనేసి డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే అమ్మ నేను వచ్చేసాము. ఇక్కడ సనత్ నగర్లో ఉంటుంది మాకు డీమార్ట్ దగ్గరే. సో అక్కడికి వెళ్తున్నాము మమ్మీ నేను. ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ అయితే ఈజీగా పడుతుంది డీమార్ట్కి వెళ్తే. డీమార్ట్కి మనం ఒకటి కొంటామని వెళ్తాము, కానీ ఆ ఒక్కటి అలా పక్కన ఉంచేసి దాని బదులు ఒక టెన్ ఐటమ్స్ అయినా కొంటాం కదా. ఇలా ఎవరైనా ఉన్నారా నా అలాగా కొనేవాళ్ళు? ఒకటి కొనటానికి వెళ్ళి ఇంకో ఇంకోటి కొనేవాళ్ళు. ఇంకా షాపింగ్ చేసిన తర్వాత అయితే చాలా అలసిపోయామన్నమాట మమ్మీ నేను. సో ఇక్కడైతే టూ ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్ తినేస్తున్నాము. ఈ ఐస్ క్రీమ్ చూసారా ఎంత ఉందో అసలు, ఎంత మేము ఈ ice cream literally twenty minutes వరకు తిన్నామన్నమాట. అంత పెద్దగా ఉంది, అస్సలు అయిపోవట్లేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ ఎక్కడికక్కడ పెట్టేసుకోవాలి కదా. సో పాపకైతే ఇవి క్యూట్గా అనిపించాయి, తీసుకున్నాను. ఇంకా మన యూట్యూబ్ వీడియో కోసం అనేసి ఈ బౌల్స్ తీసుకున్నాను. ఇంకా పేపర్ బోట్ అంటే మా వాడికి ఇష్టం, అప్పుడప్పుడు తాగుతాడు వాడు. సో ఇంకా అవి పాపకి కొన్ని క్లిప్స్ అలా ఏదో. ఇంకా ఇక్కడ నేను ఎక్కువ బ్రౌన్ చాక్లెట్ తీసుకుంటాను, అందులో ఎక్కువ ఐరన్ ఉంటుందన్నమాట. సో ఇది బోర్నవిల్లలో కూడా చాలా బాగుంటుంది ఐరన్. సో పిల్లలకైతే నేను చాక్లెట్స్ ఇవే తీసుకుంటాను. ఇంకా వచ్చిన తర్వాత లంచ్లోకి అయితే పులిహోర చేశాను కదా, నాకెందుకు అదొకటి సరిపోదు అనిపించింది. సో ఇక్కడైతే ప్రాన్ కర్రీ కూడా చేస్తున్నాను. కొంచెం ఆనియన్ టమాటో వేసి సింపుల్గా చేసేస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్ ఇంకా సాల్ట్, కొంచెం పసుపు, నింబు, లెమన్ వేసి క్లీన్ చేస్తాం కదా, సేమ్ మళ్ళీ అవే వేసి యాడ్ చేస్తాము. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి సింపుల్గానే అండి మనం టమాటో కర్రీ ఎలా చేస్తామో సేమ్ అలానే, కాకపోతే ఇందులో ఇంక ప్రాన్స్ అనేవి ఫ్రై చేసి వేసుకుంటాము, అలా చేస్తాను.
మీకు నా వీడియోలో ఏదన్నా కొంచెమన్నా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నాకు ఒక చిన్న లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సపోర్ట్ అనేది వస్తుందన్నమాట మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల అండ్ ఇంకా కమెంట్ చేయడం వల్ల. నేనైతే ఎవ్రీ ఫ్రైడే టెన్ ఆర్ లెవెన్కి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎవ్రీ ఫ్రైడే చేస్తాను. ఇంకా నా వీడియోస్ మీ అందరికీ నచ్చి బాగున్నాయి అనిపిస్తే తర్వాత థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత టూ డేస్కి ఒక వీడియో అలా చేద్దాం అనుకుంటున్నాను. అంతా ఇంకా మీ సపోర్ట్ వల్లనే అనమాట చేస్తాను, చేద్దాం అనుకుంటున్నాను ఇన్షాల్లా. సో ఇంకా ఫస్ట్ అయితే ఈ ప్రాన్స్ని మంచిగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకున్నాను. డీప్ ఫ్రై అంటే మంచి అవి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడే కదా అవి బాగుంటాయి. ఎక్కువ మనం డైరెక్ట్ కర్రీలో వేసేసామంటే అవి బబుల్ గమ్ లాగా చూయిగా అయిపోతుందన్నమాట. సో అలా చేయకూడదు. ఇంకా ఫైనలీ మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలకి కొంచెం స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్పాను కదా. సో మా సిస్టర్ నేము మా సిస్టర్ నేను వెళ్తున్నాము స్కూల్కి. ఇద్దరు పిల్లల్ని ఒకటే స్కూల్లో వేసాము. సో మాకు నియర్ బై కూడా ఉంటుందనేసి ఇద్దరు అక్క చెల్లెళ్ళ హౌస్లో ఇంత నియర్ బై ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మాకు తెలుసు అనమాట. ఇప్పుడు ఎందుకంటే ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేనప్పుడు తను ఫుడ్ ప్రిపేర్ చేసి పంపిస్తుంది, లేకపోతే పిల్లల్ని తను తీసుకెళ్ళి కొంచెంసేపు అక్కడ ఆడించుకుంటుంది. చాలా మాకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు నైట్ అయితే మేము డీమార్ట్కి వెళ్ళొచ్చాం కదా, అక్క మీరు అలసిపోయి ఉంటారు కదా రేష్మా, నేను ఫుడ్ పంపిస్తానులే నైట్ అని చెప్పింది. సో అన్నట్లుగానే మా సిస్టర్ బిర్యానీ అయితే పంపించింది. మా చెల్లి బిర్యానీ ఎంత బాగా చేసిందంటే ట్రస్ట్ మీ అండి. మేము ఈ బిర్యానీ ఎక్కడ తిన్నాము, ఒక రెస్టారెంట్లో తిన్నాము బెంగళూరులో ఉన్నప్పుడు. ఆ ఫ్లేవర్ అనమాట. అందులో కొంచెం కసూరి మేతి యాడ్ చేసింది, సూపర్ ఫ్లేవర్ అండి అసలు. మా చెల్లి బిర్యానీ ఇంత బాగా చేస్తుంది చేస్తుంది కానీ ఇంత బాగా చేసింది, చాలా బాగుందనమాట. నేను ఎన్నిసార్లు పొగిడానంటే ఆ బిర్యానీని, అంత బాగా చేసింది. నాకైతే చాలా నచ్చిందండి. సో ఇంకా మన వీడియో మీకు కొంచెమన్నా నచ్చింది, యూస్ఫుల్ ఉంది అనిపిస్తే ఒక లైక్ చేయండి. అండ్ మీరు ఇంకా నా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ని కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నేను ట్రై హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తానండి మీరు ఏ వీడియోస్ కావాలనుకుంటున్నారో ఆ వీడియోస్. సో అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.